Hello guys, welcome to RJ Kitchen. ముందుగా మీ అందరికీ ఈరోజు ఉగాది శుభాకాంక్షలు అండి. మనకి ఉగాది పండుగ అంటేనే అందరికీ గుర్తొచ్చేది ఈ ఉగాది పచ్చడి. ఈ జనరేషన్లో అందరూ కూడా ఈ ఉగాది పచ్చడిలో వేరే వేరే ఇంగ్రీడియంట్స్ కూడా మిక్స్ చేస్తున్నారు. అలా కాకుండా మన పూర్వంలో మన పెద్దవాళ్ళు చేసేవారు కదా ఈ ఉగాది పచ్చడిని, ఆ స్టైల్లో నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకొని మీకు షేర్ చేయాలనుకుంటున్నానండి. అలాగే ఈ పచ్చడి ఓన్లీ ప్రసాదం మాత్రమే కాదండి, ఇందులో మనకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి. అందుకే ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఉగాది పచ్చడిని తినాలని అంటూ ఉంటారండి. మీరు దీని యొక్క యూజెస్ని తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో మొదటి రుచి అయిన పులుపు కోసం చింతపండుని ఒక బౌల్లో నానబెట్టుకుంటాం. ఈ వేప పువ్వులో చేదు వగరు కలిపి ఉంటుంది. ఈ వేప పూతల్ని మాత్రమే కాడలు లేకుండా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఫ్రెండ్స్, మీ అందరి దగ్గర నుంచి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. దానివల్ల మా వీడియోస్ మేము పోస్ట్ చేసిన వెంటనే మీకు రీచ్ అవుతాయి. ఆ హెల్ప్ మీరు చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వచ్చేద్దాం. ఇప్పుడు ఈ వేప పూతల్ని మాత్రమే కాడలు లేకుండా ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మీరు ఎందులో అయితే ఉగాది పచ్చడిని కలపాలనుకుంటున్నారో ఆ బౌల్ని తీసుకొని అందులోకి మొదటి రుచైన పులుపు కోసం ఈ చింతపండు రసాన్ని యాడ్ చేస్తాం. ఈ చింతపండులో డిప్రెషన్ని తగ్గించే గుణం ఉంటుందంట. అలాగే ఇక్కడ చింతపండుతో కలిపి మామిడికాయని తీసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లం కూడా. ఇప్పుడు రెండో రుచి తీపి. దీనికోసం 2 టేబుల్ స్పూన్లు బెల్లాన్ని తీసుకుంటున్నాను. తురిమిన బెల్లాన్ని యాడ్ చేయాలి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మూడవ రుచి చేదు. దీనికోసం వేప పువ్వుని కాడలు లేకుండా తీసుకొని పక్కనుంచుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వేప పువ్వుని ఈ ఉగాది పచ్చడిలోకి కలుపుకోవాలి. ఈ వేప పువ్వులో ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. నాలుగవ రుచి కారం. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేశాను. మీరు ఈ ప్లేస్లో మిరియాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ అవైలబుల్గా లేకపోవడం వల్ల ఇది యాడ్ చేశాను. మీరు మిరియాలని యాడ్ చేస్తే దాని వలన ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా దూరంగా ఉండొచ్చు. ఐదవ రుచి ఉప్పు. ఈ ఉప్పు కోసం నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు కల్లుప్పుని కానీ యాడ్ చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. లాస్ట్ ఆరవ రుచి వగరు. ఈ వగరు మనకి కరెక్ట్గా తెలియాలి అంటే మామిడికాయల్లో పెద్ద సైజు మామిడికాయలు తీస్తే అది పులుపు అయిపోతుందండి. అందుకే అందులో చిన్న సైజు మామిడికాయలు తీసుకోవాలి. మామిడి పిందెల్లో మాత్రమే వగరు అనేది ఉంటుంది. అందుకే నేను ఇక్కడ ఒక మామిడి పిందెని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మన ఉగాది పచ్చడిలో కలిపేసుకున్నానండి. ఈ సమ్మర్లో దొరికే మామిడికాయల్లోనే ఎక్కువగా విటమిన్ సి అనేది ఉంటుంది.
అంతేనండి, మన ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. అలాగే ఈ ఉగాది పచ్చడిలోనున్న రుచులు లాగానే మనిషి యొక్క జీవితంలో కూడా ఒక్కొక్క రుచికి ఒక్కొక్క సంకేతం ఉంటుంది అని అంటూ ఉంటారు. సో మీ అందరికీ ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకసారి మీకు నచ్చితే ఈ ఉగాదికి నేను చెప్పిన టిప్స్తో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ పెట్టామండి, ఒకసారి లైక్ చేసి షేర్ చేయండి.